సమాధి నుండి ఆయన నీ ప్రాణమును విమోచించున్నాడు, కరుణా కటాక్షము నీకు కిరీటముగా ఉంచున్నాడు, మేలుతో నీ హృదయమును తృప్తిపరచున్నాడు. పక్షిరాజు యవనం వలె నీ యవనం కొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. అంటే ఇప్పుడు ప్రాణము దేవుడు చేసినటువంటి కార్యాలను మర్చిపోగా దేవుడు చేసినటువంటి కార్యాలను ఇక్కడ దావీదు తన ప్రాణముతో చెప్పుకొనుట్లు, తన ప్రాణమును సముదాయించుకొని దేవుణ్ణి స్తుతించేటట్లు ఆరాధించేటట్లు తాను సిద్ధపరుస్తున్నటువంటి అనుభవమే ఈ దావీదు చెప్పేటువంటి మాటల యొక్క అనుభవాన్ని. కాబట్టి ఇక్కడ మీరు ఒక్క నిరీక్షణ కలిగి ఉండుటకు మీరు పిలువబడితిరి. ఈ నిరీక్షణ కలిగినటువంటి యోబు తన ముగ్గురు స్నేహితులతోనూ భార్యతోనూ ఇలా చెప్పినటువంటి మాట యోబు గ్రంథం 19వ అధ్యాయం 25వ వచనంలో, నా విమోచకుడు సజీవుడనియు ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును, నా చర్మము చీకిపోయినను నేను నా కన్నులతో నేను ఆయనను చూతును, నేనే చూతును, మరి ఎవరును చూడను. అంటే యోబు కలిగి ఉన్నటువంటి నిరీక్షణ ఎట్లాంటిది అంటే ఆయన సేవించేటువంటి దేవుడు సజీవుడు, ఆయన భూమి మీదకి ఖచ్చితంగా వస్తాడు, నేను ఆయనను చూస్తాను.